గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్న పదాలను నిజం చేస్తూ ఆనాటి వెంకట్రావుపల్లి పూర్వ విద్యార్థులు గురుభక్తిని చాటుకున్నారు. ఒకప్పటి వెంకట్రావుపల్లి ప్రస్తుతం న్యూ మారేడుపాకలో కొనసాగుతున్న శ్రీ శాతవాహన విద్యానికేతన్లో 1989 నుంచి 2023 వరకు చదువుకున్న పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఇటీవల న్యూ మారేడుపాకలో నిర్వహించుకున్నారు. ఈ సమ్మేళనంలో ఆనాటి తమ గురువుల పరిస్థితులు చూసి చలించిన విద్యార్థులు పాఠశాల ప్రిన్సిపల్, ఇటీవల విద్యారత్న అవార్డు అందుకున్న పి వెంకట మాధవరావు, పరిమళ మేడంలను మంగళవారం సాయంత్రం న్యూ మారేడుపాకలోని పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. గురువులకు గురుదక్షిణగా 10 గ్రాముల 2 బంగారు ఉంగరాలను, 50,000 రూపాయలను అందజేశారు. తమకు విద్యా బుద్ధులు నేర్పిన గొప్పవారిని చేసిన గురువులను కీర్తించారు.
కర్తవ్యంగా నిర్వహించి తమ బాధ్యతగా నిర్వర్తించిన ప్రతి లీడర్కు మనస్ఫూర్తిగా పేరు పేరున విద్యార్థులందరికీ కూడా దీన్ని నడిపిస్తూ అందరికీ ఒకతాటి తీసుకొచ్చిన ప్రతి గ్రూప్ లీడర్కు మనస్ఫూర్తిగా నేను తల వంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ శాతవాహన విద్యానికేతన్ ఉన్నత పాఠశాల వెంకట్రావుపల్లె గ్రామంలో 1985లో స్థాపించబడిన మా గురువుగారైన మాధవరావు సారి ఆధ్వర్యంలో ప్రారంభించబడి ఆ సంవత్సరం మేము జాయిన్ అయినాం. ఆ సారు అడుగుజాల్లో వాళ్ళు చెప్పిన బుద్ధులతోటి, మంచి మాటలతోటి, మంచి నడవడికతోటి ఇంత స్థాయికి మేము ఎదిగినాము. మార్చి 2024 ఆదివారం మహాసమ్మేళనం అనే కార్యక్రమము చేయడానికి ముఖ్య ఉద్దేశం నా తోటి మిత్రులతో పాటు జూనియర్స్ కూడా మంచి సహకారంతో ఇంత పెద్ద ఎత్తున మహా ఆత్మీయ సమ్మేళనం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు జరగలేదు. అది మేము దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మా గురువు గారైన శ్రీ మాధవరావు సార్ గారికి ఈ మధ్యనే విద్యారత్న అవార్డు రావడం మాకు గొప్ప గర్వకారణం.
పూర్వ విద్యార్థులందరము ఈరోజు కలుసుకోవడం జరిగింది. మా సార్కు ఘనంగా సన్మానం చేసినాం 24వ తారీఖు. ఈరోజు మళ్ళీ కలుసుకున్నాము. సార్కి కొద్దిగా సువర్ణ పెట్టేసి ఈరోజు గురుదక్షిణగా మేము అతన్ని రుణం తీర్చుకోవడానికి ఎంత చేసినా తక్కువనే మా మాధవరావు సార్కి. ఈరోజు సార్ చెప్పిన విద్య నేర్చుకొని ఈరోజు బుద్ధిమంతులుగా విద్యాబుద్ధులు నేర్చుకున్న మా గురువు గారిని మేము ఈరోజు సన్మానించుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము ఎంత
ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల కన్వీనర్ సాంబారి రాజేష్, మహిళా కన్వీనర్ మెండే లక్ష్మి, పెండ్లి రమణారెడ్డి, గోపు రవీందర్ రెడ్డి, కంది నాగరాజు, నాగమణి, శ్రీదేవి, నగేష్, వేణు, గుండెటి రమేష్, ఈసంపెర్ల రమేష్, బిళ్ళ తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, నాథాడి సుధాకర్ రెడ్డి, పవన్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.